హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు ధన అండి. నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే అందరూ ఇష్టంగా తినే మ్యాగీ చేస్తున్నాను. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసి కొంచెం లైట్గా వేగాక దీంట్లో ఉల్లిపాయలు వేసి కొంచెం లైట్గా వేగనివ్వాలా. ఇలా ఇలా వేగిన తర్వాత దీంట్లో చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి వేగిన తర్వాత లైట్గా వేగిన తర్వాత దీంట్లో కూరగాయలు అనేవి యాడ్ చేసుకోవాలా. నేను బంగాళదుంప తీసుకున్నాను, బంగాళదుంప అలాగే క్యారెట్ కూడా తీసుకున్నాను. నేను కూరగాయలు అనేవి ఏ వేసుకున్నా సరే పర్వాలేదు. నేనైతే రెండు రకాలు తీసుకున్నానండి. ఇంకా బీన్స్ అలాగే క్యాప్సికమ్ ఏమున్నా సరే వేసుకోవచ్చు. ఏం వేసుకున్నా టేస్ట్ అయితే బాగుంటుంది. ఈ కూరగాయలు అనేవి ఇలా ఏగిపోవాలి బాగా. మొత్తం అంతా ఇలా ఏగిపోయిన తర్వాత దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా యాడ్ చేశాను. టమాటా వేసుకున్న తర్వాత సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల టమాటీలు తొందరగా మగ్గుతాయి అన్నమాట. ఇలాగా టమాటీలు వేసుకున్న తర్వాత కలిపి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలైనా సరే ఏగనివ్వాలండి. చూసారా, ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటీ మొత్తం ఇలా మగ్గిపోయింది కదా. టమాటీ అంతా ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలా. నేను మూడు పీసులకి మూడు గ్లాసుల వాటర్ యాడ్ చేస్తున్నాను. నేను మీడియం సైజు గ్లాస్తో మూడు గ్లాసులు తీసుకున్నానండి. మనం ఎన్ని పీసులు తీసుకుంటే దానికి తగ్గట్టుగా వాటర్ అనేది తీసుకోవాలా. వాటర్ వేసి కలిపి మూత పెట్టుకొని, మూత పెట్టిన తర్వాత ఇలాగా నీళ్ళు అనేవి తిరగబడేంత వరకు కూడా మరగనివ్వాలా. ఇలా మరిగిన దాంట్లో నేను మసాలాలు యాడ్ చేస్తున్నాను. మనకి ప్యాకెట్స్ వస్తాయి కదండి, మసాలా అనేది మనం ఎన్ని కావాలో ఎన్ని ప్యాకెట్లు తీసుకుంటే అన్ని ప్యాకెట్లు వేసుకోవాలా మసాలా. అలాగే మ్యాగీ కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలండి. నేను మూడు పీసులు కూడా ఇలాగే వేసేస్తున్నాను. మ్యాగీ అనేది ఎర్రగొట్టకుండా వేసుకోవాలా, అప్పుడే మనకి పొడవుగా వస్తుంది తినేటప్పుడు. పిల్లలు ఎలా ఉంటే ఇష్టంగా తింటారు కదా. ఇలా మ్యాగీ వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక అర నిమిషం పాటు మూత పెట్టి ఉడకనివ్వాలండి. ఎక్కువసేపు మూత పెట్టి ఉంచడం వల్ల ఏమవుతుందంటే పేస్ట్ లాగా అయిపోతుంది. దానివల్ల ఏంటంటే ఎక్కువసేపు ఉంచకూడదు, ఒక అర నిమిషం ఉంచితే సరిపోతుంది. ఇలాగా ఏగిపోయిన తర్వాత మొత్తం అంతా చూడండి, ఇలాగ ఇంతవరకు ఉంటే సరిపోతుంది. మరి వాటర్ అంతా ఎక్కువ అబ్జర్వ్ అవ్వకుండా కొంచెం వాటర్ ఉండేంత వరకు ఉంచిన తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేసుకోవాలా. మ్యాగీ మనం ఎప్పుడు చేసుకున్నా సరే కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ డబుల్ అవుతుందన్నమాట. అంతేనండి, మనకి ఎంతో ఇష్టంగా తినే మ్యాగీ రెడీ అయిపోయింది. మనం పక్క తీసి సర్వ్ చేసుకోవడమే. ఈవినింగ్ స్నాక్స్ కింద అంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా, ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారు. అంతేనండి, మ్యాగీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు కదా. మామూలుగా రెండు నిమిషాల మ్యాగీ అని చెప్పి వాటర్ మరిగించి అందులో వేసుకుంటే టేస్ట్ అంతలా బాగోదు. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం.